హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటా. అంతేకాకుండా కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు చెప్తానా. ఇక పిల్లలైతే స్కూల్కు రెడీ అవుతారు. మా పెద్దోడైతే రెడీ అవుతాడు, చిన్నోడు రెడీ అయ్యిండు ముందుగానే. రెడీ అయ్యి ఇక అరబ్బీ హోంవర్క్ రాయలేదని చెప్పి ఇక స్కూల్కు వెళ్ళే టైంలో రాస్తాడు, చూస్తారు కదా. ఇక గిట్లయితే చేస్తాడు మా చిన్నోడు. ఇంకా మా పెద్దోడు అయితే హోంవర్కే రాయలేదు, ఇన్కంప్లీట్ అయితే బాగుంటాయి ఇలా అయితే. ఇక దసరా హాలిడేస్ వస్తానే కదా, ఇక ఇంట్లో మస్తు పరేషాన్ చేస్తారు. మీరైతే చూడండి. ఒకవేళ దసరా హాలిడేస్లో మేము ఊరికి పోయేది ఉంటే అవి కూడా మీతో షేర్ చేసుకుంటా. మా అత్త, మా అత్త వాళ్ళ ఇల్లు, మా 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 అక్కోళ్ళ ఇల్లు, అందరి ఇల్లు చూపిస్తా. ఖచ్చితంగా నా వీడియో ఎండింగ్ వరకు చూసుకుంటూ ఉండండి, నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడైతే స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇక కిందికి వెళ్ళినాం. ఇక్కడ నిమ్మ చెట్టు ఉంది మాది కింద. ఆ నిమ్మ చెట్టుకు నెక్స్ట్ అంటే గూళ్ళు అయితే పెట్టినాయి పక్షులు, అవి చూస్తాను. అందులో అయితే ఇంకా ఎగ్స్ ఏ పెట్టలేదు, గూడైతే కట్టుకున్నది. చూడాలి మరి దాన్ని ముట్టుకోకుండా ఉండాలని చెప్పి ఇక మా పిల్లలు చెప్పిన. ఇక ఇక్కడైతే పిల్లలు రెడీ అయ్యారు. ఇక బండి తీసి ఇక పిల్లల్ని అయితే డ్రాప్ చేసి వస్తా. ఇక డ్రాప్ చేసి వచ్చిన తర్వాత బట్టలు పిండుదామని పోయినా, పోయేసరికి వాటర్ అయితే అయిపోయినాయి. ఇక మీదికి పోయి ఇక వాళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తిప్పి మంచిగా బోరు పానీతో అయితే నేను బట్టలు పిండా. ఎందుకంటే వాషింగ్ మిషన్లో బోరు పానీ వేస్తే వాషింగ్ మిషన్లో స్టీల్ ఉంటుంది కదా, అది దాని ప్యాటర్న్ అది పాడైపోతుంది. అందుకనే బోరు పానీ వేయకుండా పిండాలి, మిట్ట పానీ వేయాలి. అంటే మనం తాగే నీళ్ళ వాటరే యూజ్ చేయాలి. ఇక మాది మేమైతే సే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం. మాది థర్డ్ బిల్డింగ్, అంటే మూడు అంతస్తుల బిల్డింగ్. కింద గ్రౌండ్ ఫ్లోరు, అక్కడైతే డబుల్ బెడ్రూమ్ది. మొత్తం రెండు వందల ఇరవై గజాల ఇల్లు అన్నట్టు. ఎప్పుడన్నా వీలున్నప్పుడు చూపిస్తా, చూస్తారు కదా. టెర్రస్ మీదకి వచ్చినా కానీ ఇంకా వీడియో ఏం తీయలేదు. ఇక్కడ వాల్ అనేది తిప్పేసి కిందికి పోయి మోటర్ వేసి వాషింగ్ మిషన్ అయితే బట్టలు ఎత్తా. ఇక్కడైతే వాషింగ్ మిషన్ అయితే బట్టలు వేసిన. ఇక ఇంటి పని ఇక మొత్తం చూసుకోవాలి. ఇవాళ అయితే మీకు కొంచెం మంచి టాపిక్ అయితే షేర్ చేసుకుంటా. అంతేకాకుండా నేను ఒకప్పుడు అంటే ఒక ఎనిమిది సంవత్సరాల కిందట ఇంట్లోనే వర్క్ చేసేదాన్ని. అంటే ఇన్ హోంవర్క్ అంటారు కదా, మన ఇంట్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ లెక్క ఉంటుంది కదా, అట్లా ఆడవాళ్ళు ఇంట్లోనే వర్క్ చేసే పని అన్నట్టు. అంటే మా మూడో యారాలు చేసేది, ఇప్పుడు కూడా చేస్తుంది అనుకోండి. ఆమె ఎంత సంపాదిస్తుందని నాకైతే తెలియదు, కానీ ఎప్పుడు అడగలేదు. కానీ ఆమె ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తుంది. అయితే అప్పట్లో నాకు కూడా నేను అంటే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, మా పెద్దోడు చిన్నగా ఉన్నప్పుడు, మా చిన్నోడు చిన్నగా ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు కాదు, నేను అప్పుడు ఆరోగ్యం మంచిగా ఉన్నప్పుడు ఒక ఎనిమిది సంవత్సరాల కిందట అప్పుడు నేను కూడా చేద్దామని తెచ్చుకున్నా. అవైతే మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తా దాని డీటెయిల్స్ అన్నీ కూడా. ఇక్కడైతే నేను బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తాను. అయితే నాకైతే ముగ్గురు యారాలు అనే విషయం మీకు తెలిసిందే కదా. పెద్ద యారాలు, రెండో యారాలు, మూడో యారాలు. పెద్ద యారాలు వచ్చేసి మా అత్తయ్య వాళ్ళ తమ్ముని బిడ్డ.
వాళ్ళ ఇంట్లోనే ఇచ్చుకున్నది. అంటే కోడలు అంటే ఇంట్లో ఇస్తే కొంచెం మంచిగా చూసుకుంటారని చెప్పి పెద్ద కోడలు. ఇక మళ్ళీ తమ్ముని భార్యనే. రెండో కోడలు ఉంది కదా, రెండో యారాలు, ఆమె మా మామయ్య వాళ్ళ తమ్ముని బిడ్డ. ఇక ఇటు నుంచి తమ్మునికి ఇచ్చుకున్నది మా అత్తమ్మ, అటు నుంచి వాళ్ళ మా హస్బెండ్ మా మామయ్య వాళ్ళ తమ్ముని బిడ్డకి ఇచ్చుకున్నారు. అంటే లెక్క ప్రకారం చూస్తే చెల్లె వరుస అవుతుంది, కానీ ఇక మా దాంట్లో గట్ల చెల్లెలు గిల్లెలు ఏమి ఉండదు కదా. ఇక గట్లయితే రెండు పెద్దోళ్ళకు అట్లా ఇచ్చేది, రెండు ఆమెకి ఇట్లా కోడలు. మూడో కోడలు వచ్చేసి బయటనే, అంటే బయట నుంచి ఇచ్చారు. ఇక నేనంటే మీకు తెలిసిందే కదా, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్. ఇక అట్లయితే జరిగింది. అయితే ఈ విషయం ఎందుకు చెప్తానంటే, ఎంతైనా మనం ఇష్టం అంటే మన రక్త సంబంధ వాళ్ళతో పెళ్ళి పెళ్ళి చేస్తే వాళ్ళ మీదనే ఎక్కువ ప్రేమ ఉంటుంది కదా ఎవరికైనా. ఇప్పుడు మా అత్తకైతే మా మొదటి యారాల మీదనే ఎక్కువ ఇష్టం ఉంటుంది, ఎందుకంటే సొంత కోడలు కదా ఆమె, తమ్ముని బిడ్డ కాబట్టి ఆమె మీద ఎక్కువ ఆమె చెప్పినట్టే వింటుంది, ఆమె మాటే వింటుంది. ఇక నా మీద ఎంత ఉన్నా కూడా బయట దాన్ని కదా, ఎంతైనా ఏమన్నా అంటే కోపం వచ్చింది అనుకోండి మా అత్తయ్యకు, నా కొడుకుని బుట్టలు వేసుకున్నావు, మేమేమైనా చూసి చేసినామా, నువ్వే చేసుకున్నావు, ఏదైనా బాధ అయినా కూడా నువ్వే చేసుకున్నావు, నీవే అనుభవించాలి అని అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇక నాకైతే ఇక మూడో యారాలు అయితే పాపం ఇంకా వాళ్ళ అమ్మ నాన్నలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు కాబట్టి ఆమెకు సపోర్టే. మా అత్త వాళ్ళు ఎవరి దగ్గర తీసుకోకపోయినా మంచిగా మాట్లాడకపోయినా ఆమెకి ఏం బాధ లేదు. అయితే ఇక్కడ ఇక రెండో యారాలు అయితే తెలిసిందే కదా, ఇక ఇక దే అంటే ఆమె ఏమంటారు యారాల యారాల బిడ్డ అవుతుంది ఇటు నుంచి, ఇటు నుంచి మళ్ళా కోడలు కూడా అవుతుంది, బిడ్డ అవుతుంది, కోడలు వరుస, రెండు వరుసలు అవుతుంది, మీకు తెలిసిందే కదా. అయితే ఇక అట్లయితే ఇక జరుగుతుంది. అయితే మా పెద్ద యారాలు నాతోని మంచిగా ఉండేది పెళ్ళైన కొత్తలా, పెళ్ళైన తర్వాత ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాల వరకు, అంటే మొన్న రీసెంట్గా మొన్న జనవరి ఫిబ్రవరిలో వరకు మంచిగానే ఉండే. అంటే అప్పటి వరకు వాళ్ళకు కొంచెం సెటిల్ కాలేదు, కొంచెం మనీ పరంగా కొంచెం తక్కువనే ఉండే. ఇక మా మా మామయ్య ఇక ఇల్లు కట్టించిండు ఒక ఎప్పుడు ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది రిటైర్డ్ అయిన తర్వాత, గవర్నమెంట్ ఎంప్లాయ్ మా మామయ్య. ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. అయితే ఇక మా మామయ్య రిటైర్డ్ అయిపోయిన తర్వాత నలుగురు కొడుకులకు సింగిల్ డబుల్ డబుల్ బెడ్రూమ్లో ఇల్లు అయితే కట్టించిండు. మూడు వందల యాభై అరవై గజాలు ఉంటుంది అది, అందరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండు. ఇక మా పెద్ద యారాలు మా అత్తయ్య దగ్గరనే ఉంటుంది, వాళ్ళే సపరేట్ వీళ్ళే సపరేటు. మూడో యారాలు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇక మాదైతే మా మామయ్యనే రెంట్ తీసుకుంటాడు. ఎందుకంటే మా మామయ్య రెంట్ ఎందుకు తీసుకుంటారని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఇల్లు కట్టింది ఆయనే కదా, కాబట్టి మీరు ఉంటలేరు, మీరు వచ్చి ఉంటేనో రెంట్ మాఫీ, మీరు ఉండకపోతే ఆ రెంట్ నీ మేమే తీసుకుంటాం, ఎన్ని రోజులు రాకపోతే అన్ని రోజులు అని చెప్పి మా మామయ్య చెప్పిండు. నేనైతే మా మామయ్యని గట్లెట్లుంటుంది, ఇల్లు కట్టి జిమ్ మాకు ఇచ్చేసిన తర్వాత, గిఫ్ట్కి ఇచ్చిన తర్వాత మాకు వచ్చే రెంట్ మీరు ఎట్లా తీసుకుంటారు మామయ్య అని నేనైతే గొడవ పెట్టుకున్నా. గొడవ అంటే గొడవ కాదు, అడిగిన. ఇక మా మా హస్బెండ్ అయితే ఏం అడగలే, ఎందుకంటే ఇక పోనీలే తల్లిదండ్రుల కంటే ఎక్కువ నా మనీ అని చెప్పి వదిలేసిండు. ఎందుకంటే వాళ్ళు గోళీలు, బీపీ, షుగర్ గోళీలు వాడుకుంటారు కదా, పోనీలే అని చెప్పి మా ఆయన అన్నాడు. నేను కూడా ఏం బలవంతం ఏం చేయలే, సరేలే పోనీలే అని, నాకు కూడా తల్లిదండ్రులు లేరు కదా అన్నట్టుగా నేను కూడా వదిలేసిన. కానీ ఒక లెక్క ప్రకారం అయితే అట్లా అడిగిన ఇత్తరేమో అన్నట్టుగా. ఇక మా మామయ్య మామయ్య అయితే మేము చచ్చే వరకు ఇయ్యం, మీరు రారు కాబట్టి మేము మేమే యూజ్ చేసుకుంటాం మా గోళీలకైతే అన్నాడు. ఇక మేము ఉండే ఇల్లు అయితే ఇక రెంట్ అయితే మా మామయ్య తీసుకుంటారు, ఆరు వేలు వస్తుంది. ఇక రెండో యారాలు ఉంది కదా మా మామయ్య వాళ్ళ తమ్ముని బిడ్డ, వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో ఉంటలేరు, వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకున్నారు. ఇక వాళ్ళ ఇంట్లో మా మామయ్య మా మామయ్య మా అత్తయ్య ఉంటారు, వాళ్ళిద్దరే. అందరూ ఒకటే బిల్డింగ్లో ఉంటారు కానీ సపరేట్ సపరేట్ పోర్షన్స్ అందరికి కూడా. ఇప్పుడు ఎందుకు చెప్తానంటే ఎప్పుడు చెప్పలేదు కదా, మీకైతే షేర్ చేసుకోలేదు కదా. అయితే అట్లయితే ఉంటారు. అయితే మా పెద్ద యారాలు అయితే నాతో మంచిగా ఉండేది. అంటే మో ఒక సంవత్సరం దాకా మంచిగా, అంటే పల్ పెళ్ళైన పన్నెండు సంవత్సరాలల్లో మొన్నటిదాకా బాగానే ఉండే. ఎప్పుడైతే వాళ్ళకు కొంచెం మనీ పరంగా కొంచెం ఇన్కమ్ అనేది వస్తా అంటే కొంచెం డెవలప్ అవుతా అంటే అప్పటి నుంచి ఆమెలో అయితే మార్పు అయితే కలిగింది. అంటే పెళ్ళైన కొత్త నుంచి ఆమెతో ఉండే కదా, ఫస్ట్ ఆమెకి పెళ్ళైన తర్వాత మాకు పెళ్ళైంది కదా, ఆమెతోనే ఎక్కువ నేను బాగా క్లోజ్ ఉండేదాన్ని. ఆమెతో ఎప్పుడు గొడవ కూడా వల్లే నాకు. ఆమెతోనే కష్టాలైనా సుఖాలైనా బాధలైనా ఆమెతో మా సొంత అక్క అన్నట్టుగా చెప్పుకునేదాన్ని. కానీ మొన్న రీసెంట్గా ఫిబ్రవరిలో కొంచెం ఆమెకు నాకు కొంచెం అయింది. అంటే అది పెద్దగా ఏం కాదు, కొంచెం ఆమెకు మనీ పరంగా కొంచెం డెవలప్ అవ్వడంతోనే కొంచెం చేంజ్ అయిపోయింది ఆమె. నేను అది కూడా చెప్పేసిన మా అత్తకు, బాగా చేంజ్ అయిపోయింది, ఫస్ట్ లెక్క లేదు, అక్క మారిపోయింది, బావ మారిపోయిండు, అక్క మారిపోయిండు, వచ్చినప్పుడు అలా పలకరిస్తలేదు, మాట్లాడతలేదు అని చెప్పి నేను రెండు మూడు సార్లు గుర్తు చేసిన మా అత్తయ్యకు. మా అత్తయ్య కూడా మా యారాలతో చెప్పింది. అయినా ఆమె ఏం చేంజ్ కాలేదు. మొన్న రీసెంట్గా ఫిబ్రవరిలో మా రెండో యారాలు ఉంది కదా, ఆ రెండో యారాలు వాళ్ళ అన్నయ్యకు పెళ్ళయింది. మీకు తెలిసి చెప్పినట్టున్నా, మీకు గుర్తుందో లేదో. ఫిబ్రవరిలో పెళ్ళయింది. ఇక పెళ్ళి కోసం అయితే పోయినాం. పోయినప్పుడు అక్కడ ఒక సిచ్యువేషన్లో మాకు మా పెద్ద యారాలకు నాకు గొడవ అయింది. ఇక అప్పుడైతే నాకు ఇక జీవితంలో, ఎందుకంటే అందరూ ఒకటైపోయారు. మా మామయ్య ఒకటైపోయాడు, మా అత్త ఒకటైపోయింది, మా పెద్ద యారాలు ఒకటైపోయింది, మా బావ ఒకటైపోయిండు. అందరూ ఆమె వైపు మాట్లాడ మొదలుపెట్టిండు. కానీ ఇక ఆ టైంలో మా ఆయన నా వైపు మాట్లాడిండు. అక్కడ నేను బతికినా, లేకపోతే ఇక మా మా వాళ్ళతో పాటు మా ఆయన కూడా తిట్టడం, కొట్టడం, అంటే నన్ను అనడం, ఏమైనా మాటలు చెప్తే ఇక నేను అనుకున్నా ఇక చచ్చిపోదాం అనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు మా ఆయనను నమ్ముకొని వచ్చిన నేను ఇంట్లో, అంటే అందరినీ వదులుకొని వచ్చినా కానీ అక్కడ నాకు ఎవరి కోసం వచ్చిన, మా ఆయన కోసం వచ్చిన. మా ఆయన ఫ్యామిలీ మా ఆయన ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని అనుకొని నేను బతుకుతాను. అటువంటిది వాళ్ళందరూ ఒకటైపోయి ఇక మా వాళ్ళతో పాటు మా ఆయన కూడా నేను చేసింది తప్పు అనుకొని, వాళ్ళు చేసింది కరెక్ట్ అనుకొని వాళ్ళ వైపే మాట్లాడితే ఇక ఎవరి కోసం ఇక బతకాలి.
ఎవరిని నమ్మాలి, ఎవరిని ప్రేమించాలి అన్నట్టుగా అయిపోయేది. ఖచ్చితంగా నేనైతే ఇక మా ఆయన నాకు సపోర్ట్ చేయకపోతే, మా ఆయన నన్ను నా ఏమైనా మాటలు అనడం లేదా కొట్టడం వాళ్ళ ముంగట ఎత్తే ఖచ్చితంగా నేను ఆ రోజు చచ్చిపోదామని డిసైడ్ అయిపోయినా. గలాంటి సిచ్యువేషను చిన్నదే సిచ్యువే సిచ్యువేషన్ అంటే ఇంట్లో అయ్యే గొడవలే, కానీ ఎప్పుడు జరగలేదు. ఇక గట్లయితే అయింది. ఏందన్న విషయం ఈ వీడియోలో చెప్తానో, మరి ఒకవేళ వీడియోలో మొత్తం కంప్లీట్ అయితే ఖచ్చితంగా చెప్తా, లేదు అనుకుంటే రేపటి వీడియోలో యాడ్ చేస్తా. అయితే ఏమైంది విషయం అంటే, ఫిబ్రవరిలో అయితే పెళ్ళి ఉండే కదా, మా రెండో యారాలు వాళ్ళ అన్న పెళ్ళి ఉండే. పెళ్ళికి అయితే పోయినాం. పెళ్ళికి పోయిన తర్వాత ఆ అప్పుడు నాకు ఆ పెళ్ళికి అటెండ్ చేసినప్పుడే నాకు నాకు మెన్సెస్ ప్రాబ్లం ఉండే. అప్పుడు నెక్ పెయిన్ బాగుండే, షోల్డర్ పెయిన్, నెక్ పెయిన్ అనేది బాగుండే. అప్పుడు ఫిజియోథెరపీ చేయించుకుంటాను, ఫస్ట్లో ఫిజియోథెరపీ చేయించుకుంటాను, విపరీతమైన నొప్పి ఉండే. అయితే ఇక నేను పెళ్ళికైతే మంచిగా ఎంజాయ్ చేసినాము. లోపల ఎంత బాధ ఉన్నా కూడా నవ్వినా, మంచిగా తయారైనా, వాళ్ళతో పాటు ఉన్నా. ఇక మా అత్త అయితే పెద్దలతోనే పెద్ద వాళ్ళతోనే ఉంటుంది కదా. ఇక మా మూడో యారాలు ఫస్ట్ యారాలతోని మేమైతే మంచిగానే ఉన్నాం. మా రెండో యారాలు అయితే వాళ్ళ అన్న పెళ్ళి కాబట్టి ఆమె అయితే ఆమెతో కలిసి లేదు. ఇక అంత బాగానే జరిగింది. రిసెప్షన్ రోజే అయింది ప్రాబ్లము. ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది. అయితే ఇక ఏంటి మన రిసెప్షన్లో రో రిసెప్షన్ రోజు ఏమైందంటే, చూస్తారు కదా ఇక్కడ చేపల పులుసు కోసం చేపలను అయితే చింతపండు రసంలో ఉప్పు కారం వేసి నానబెట్టిన. చేపల పులుసు అయితే రెసిపీ పెడతలేను, ఎందుకంటే కొంచెం పెట్టడం కుదరలేదు. అయితే ఇక్కడ వీడియో అయితే చూడండి, నేను చెప్పే మ్యాటర్ అనుకుంటా. అయితే ఏమైందంటే రిసెప్షన్లో అందరం కలిసి మంచిగా కూర్చున్నాం. కూర్చొని అన్నం తింటాను. అన్న అప్పటికే నాకు జ్వరం ఉండే, మెన్సెస్ ప్రాబ్లం, కడుపు నొప్పి, నడుము నొప్పి, నెక్కు నొప్పి, అన్నీ నొప్పులు ఉండే. అసలు దరిద్రం అంతా నా మీదనే ఉన్నది. ఇక అయితే ఇక రిసెప్షన్లో పోయినాం. రిసెప్షన్ ఇక్కడ చూస్తారు కదా నానబెట్టుకున్న అన్నీ కూడా. అయితే అందరం కలిసి ఇక అప్పటికి పన్నెండున్నర పన్నెండు అవుతుంది నైటు. అందరం కలిసి తింటాను. తింటా అంటే ఇక నాకు ఒక్కటేసారి ఎట్లనో తలనొప్పి లేసి తినబుద్ధి కాక నేను అక్కడ నుంచి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళైతే కూర్చొని వాళ్ళ అమ్మలు, అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అన్నలు అందరు ఉంటారు కదా, వాళ్ళతో ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళైతే అక్కడే కూర్చొని అక్కడే తినుకుంటున్నారు. అంటే మా పెద్ద యారాలు, రెండు మూడో యారాలు. ఇక నేనైతే అక్కడ నుంచి లేచి వచ్చిన. ఇక నాకు స్వీట్ లేకపోతే లేకపోతామని, నాకు రైస్ తినబుద్ధి అయితే లేదని చెప్పి అక్కడ నుంచి అయితే వచ్చేసిన. ఇక్కడైతే సాయంత్రం నాలుగైతుంది, నేను టీ పెట్టుకొని తాగుతున్న విషయం తెలిసిందే కదా. అయితే ఇక అక్కడ నుంచి లేచి వచ్చేసి ఇక నేను ఏం చేసిందంటే రిసెప్షన్లో కూర్చున్నా, అంటే ఆ ఫంక్షన్ హాల్లో కూర్చున్నా. ఇక వాళ్ళైతే తినుకుంటూ అక్కడే ఉన్నారు. వాళ్ళు తిని ఇక ఎంజాయ్ చేసి ఒక నలభై ఐదు నిమిషాల తర్వాత, గంట తర్వాత వచ్చిర్రు. మా పెద్ద యారాలు అయితే వచ్చింది. పెద్ద యారాలు వాళ్ళ చెల్లె, వాళ్ళ అమ్మ, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఆడబిడ్డ అందరు వచ్చిర్రు. ఇక నేను కూర్చొని ఉన్నా. ఇక నేను ఏడుపు తక్కువ, ఎవరైనా అడిగితే ఇక ఏడుద్దాం అన్నట్టుగానే ఉండే, నాకు అంత ఏడుపు వచ్చింది. నేను ఒంటరిగా కూర్చున్నా. అచ్చుడితోనే ఇక మా పెద్ద యారాలు వచ్చి ఇక ఏమైంది పోదాం పదా అన్నది.
అయ్యో! ఎందుకు వచ్చినావు, ఏమైంది, అన్నంలో మధ్యలో ఆగి వచ్చినవి ఏంది అని ఏం అడగకుండా పోదాం పదా అన్నది. అనుడితో మేమైతే కార్లో వచ్చినాం, వాళ్ళు ట్రాలీలో వచ్చిర్రు. అది టాటా ఏసీ అట. నేనైతే ట్రాలీ అన్నా నాకు తెలియక. ట్రాలీ అనడమే తప్పయింది. ఓ ట్రాలీ అంటే నాకు కోపం వచ్చింది. టాటా ఏసీ అట నాకు తెలియదు. అయితే ఇక ఆవిడతోనే లేదు దీది మేము ఇంకా మా ఆయన ఇంకా అన్నం తినలేదట, టైం పడుతుందట, మీరు పోండి అని నేను చెప్పి అన్న, నెమ్మదిగానే అన్న. ఏంది అన్నది. అంటే మళ్ళీ ఏమన్నా లేదు దీది మీరు ట్రాలీలో వచ్చిర్రు కదా మీరు పోండి, మేము కార్లో వచ్చినాం కదా మేము తర్వాత వస్తామని చెప్పిన రెండోసారి. మూడోసారి ఇక ఆనుడితోనే ఆమెకు ట్రాలీయా, ఎక్కడ ట్రాలీ, ఎవరు వచ్చిర్రు అని చెప్పి ఇట్లా కోపంగా అన్నది. అంటే ట్రాలీ అన్నా కదా కోపం వచ్చింది ఆమెకు, ఎందుకంటే మేము కార్లో వచ్చినాం కదా అందుకనే. ట్రాలీలో వచ్చింది అనడంతోనే ఆమెకు కోపం వచ్చింది, టాటా ఏసీ అట. ఇక కోపం వచ్చేసి ఇక ఆవిడతో నాకు కూడా ఇక నేను బాధలున్నప్పుడు ఏం మాట్లాడతానో దీది, నేను హెల్త్ బాగాలేదు, ఎందుకు అక్కడి నుంచి వచ్చినావు ఏందనే విషయం అడగకుండా ట్రాలీ అన్నందుకు కోప్పడతాను ఏంది దీది అని చెప్పి ఇక నేనైతే అన్నగంతే. ఇక అక్కడనే అయిపోయింది. ఇక ఏడ్చిన బాగా ఏడ్చుకుంటున్నా. ఇక వాళ్ళందరూ ఉన్నారు కదా, అమ్మ అక్క అందరు ఉన్నారు కదా ఒక సపోర్ట్గా. ఇక అక్కడనే ఇక నేను మా ఆయన అయితే ఫోన్ చేసిన, మా ఆయనకు అప్పుడు ఫోన్ చేసిండు ఆ టైంలో. ఫోన్ చేసుతూనే ఇక నేను ఏడ్చుకుంటూ చెప్పిన, పెద్ద పెద్ద దీది నన్ను నేను ట్రాలీ అన్నందుకు ఫీల్ అయ్యి నానా మాటలు అన్నదని చెప్పి ఇక నేనైతే ఏడ్చుకుంటూ చెప్పేసరికి మా ఆయన తొందర తొందరగా చుడుతూనే వాళ్ళు భయపడి ఇక వాళ్ళైతే టాటా ఏసీలో వెళ్ళిపోయారు. అందరూ ఒకటే బిల్డింగ్లు ఉంటాం కదా, గదే ఇంటికి పోయిర్రు. ఇక నేనైతే ఏడ్చుకుంటూ కూర్చున్నా. ఇక మా ఆయన వచ్చి ఇక బా బాధపడకు ఏం కాదు, దీనికి ఆరోగ్యం బాగాలేదంటే అందరు దీని మీద పడతారు, వచ్చి ఒక రెండు మూడు రోజులు ఉంటుంది. అత్తగారింటికి పోయి నేను ఎక్కువ రోజులు ఉండ, సంవత్సరంలో రెండే సార్లు పోతా, పోతే ఒక్కొక్కసారి దసరాకు పోతా, మొత్తం కలిపి ఒక మూడు సార్లు పోతా సంవత్సరంలో. ఆ మూడు సార్లు పోయినా కూడా ముప్పై రోజులు కూడా ఉండా, పోయినప్పుడు నాలుగు రోజుల కన్నా ఎక్కువ ఉంటా. అంటే నాలుగు రోజులు నాలుగు రోజులు అయినా కూడా ఎంత, పదహారు రోజులు అంతే, పదహారు ఇరవై రోజుల కన్నా ఎక్కువ ఉండా. అయితే ఇక మా అట్లయితే అయింది. ఇక అక్కడ నుంచి ఇక మేమైతే కార్లో ఒకటింటికి ఇంటికి వచ్చేసినాం, వాళ్ళు టాటా ఏసీలో వెళ్ళిపోయారు. తర్వాత రోజు పొద్దున మా అత్తయ్య మా పెద్ద యారాలు అంటే పెద్ద యారాలు అంటే ఇష్టం కదా, పెద్ద కోడలు అంటే, ఎందుకంటే వాళ్ళ తమ్ముని బిడ్డ కదా కాబట్టి ఆమె ఇష్టం. అయితే ఇక పొద్దున నేనైతే కొంచెం లేటుగా లేచి, నాకు హెల్త్ బాగాలేదని మా అత్తోళ్ళ ఇంట్లో. ఆమె అయితే ఇక పొద్దున్న లేచింది, మా అత్త వాళ్ళ ఇంటికి రోజు పోయి కూర్చుంటుంది, మాట్లాడుతుంది, పక్కిల్లే కదా. ఇక పోయి మాట్లాడేసరికి మొత్తం స్టోరీ చెప్పింది, ఇట్లా అయింది రేషన్ రిసెప్షన్లో. మా అత్తకు తెలియదు కదా, మా అత్త వాళ్ళ వేరే పెద్దోళ్ళ పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళతో మాట్లాడుకుంటూ కూర్చున్నది. ఈ విషయం మొత్తం చెప్పేసింది మా యారాలు. అయితే విషయం చెప్పినప్పుడు మా అత్తయ్యకి తెలిసింది కదా. తెలిసినప్పుడు నేను నెక్స్ట్ అప్పుడు ఏమంటారు, ఫంక్షన్ హాల్ ఏడిచిన విషయం కూడా తెలిసింది కదా. తెలిస్తే సప్పుడు లేకుండా ఏం తెలియనట్టు ఇంటికి వచ్చి కిచెన్లో వంట చేస్తా అంటే ఇక సప్పుడేకున్నది. నేను లేచి వచ్చి కిచెన్లో వంట చేస్తా అంటే కూడా సప్పుడు లేదు, ఏం లేదు మా అత్తయ్య. ఇక మా ఆయన వాళ్ళ అమ్మతో ఏమన్నాడు, అమ్మ ఇది ఎప్పుడో ఒక్కసారి ఈడికి వస్తుంది, వచ్చినప్పుడు దీని వెనక ఎందుకు పడతారే, దాని ఆరోగ్యం బాగుండలేదు, దాని ఆరోగ్యం ఎట్లుందని ఎవరు అడగరు, కానీ దాని అయితే ఎక్కడ ఎప్పుడు వచ్చినా ఏడిపిస్తారు ఏంది, దానికి ఆరోగ్యం బాగాలేదు ఏం లేదు, గోళీలు వేసుకుంటుంది అని చెప్పి ఇక మా ఆయన అయితే వాళ్ళ అమ్మని అన్నాడు. ఇక అక్కడ నుంచి ఇంకెంత స్టోరీ పెద్దగా అయిందన్న విషయం మీకైతే రేపటి వీడియోలో చెప్తా. ఇక్కడైతే బిజినెస్ గురించి చెప్తా. ఇదే నేను ఒక పది సంవత్సరాల కింద చేసి చేసిన బిజినెస్. అంటే నేను ఏం సంపాదించలేదు, సంపాదించలేదు మనీ. కానీ మా మూడో యారాలు ఇప్పటికి కూడా చేస్తూనే ఉంటుంది ఈ బిజినెస్. ఎందుకంటే ఆమె అంటే మా ముగ్గురు యారాలు ఏం చదువుకోలేదు, ముగ్గురు కూడా ఏం చదువుకోలేదు, ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ అంతే, అక్కడ వరకు ఎండింగ్. నేను ఒక్కదాన్ని చదువుకున్నా కానీ మమ్మల్ని చదువుకున్నా కూడా మమ్మల్ని బయట జాబ్ చేయనియరు. సరే ఇంట్లో కూర్చొని జాబ్ చేద్దాము ఏదైనా ఉన్నదా అది ఇది అంటే ఆమె అప్పుడు పది సంవత్సరాల కిందట ఆమె చేస్తుంది కాబట్టి కొత్తగా చేస్తుంది అప్పుడు, నువ్వు కూడా చెయ్యి, నువ్వు కూడా చేస్తే చెయ్యి అని చెప్పి నాకైతే ఇచ్చింది. అయితే నేనే చేద్దామని కొన్ని చేసిన. చేస్తే ఇక మా అత్తయ్య అయితే ఏదో చేయరాని తప్పు పని చేసినట్టు, ఏ ఏం దిక్కులేక గీ పని చేస్తానవా అని మా అత్తయ్య అయితే బాగా ఎక్కిరిచ్చింది. మా రెండో యారాలు కూడా ఎక్కిరిచ్చింది, గింత చదువు చదివి గివి చేస్తానవి ఏందని చెప్పి ఎక్కిరిచ్చింది. అంటే వాళ్ళు చెయ్యరు, వేరేటోళ్ళని చెయ్యనియరు ఒకటి. రెండవది ఏదైనా ఏదైనా జాబ్ చేస్తే అదేదో తప్పు పని చేసినట్టు ఫీల్ అవుతారు వాళ్ళు. అంటే వాళ్ళు వాళ్ళు వండి పెట్టాలి, తినాలి, ఇంట్లోనే ఉండాలి, అంతకు మించి ఇంకా వేరే వేరే పని ఏం నేర్చుకోవద్దు, వేరే పని ఏం చేయొద్దు అన్నట్టు ఉంటుంది వాళ్ళది. ఎందుకంటే ఆడవాళ్ళు జాబ్ చేస్తే వాళ్ళకు మగవాళ్ళకి రెస్పెక్ట్ ఇయ్యరు అన్న ఫీలింగ్లు ఉంటారు. ఎందుకంటే మా అత్తయ్య చదువుకోలేదు, మా ఏం రెండో యారాలు చదువుకోలేదు, మూడో యార మొదటి యారాలు కూడా చదువుకోలేదు. ఈ మూడో యారాలు బయట నుంచి వచ్చినామే కదా, నేను కూడా బయట నుంచి వచ్చినాను. కొంత మా మా కొంచెం మాకు వేరే ఉంటుంది కదా దిమాకు, వాళ్ళందరూ ఒకటే వంశములు కాబట్టి ఒకటేలాగా ఉంటుంది వాళ్ళ దిమాక్ అంతా. మేము వేరేటోళ్ళు బయట నుంచి వచ్చినాం కాబట్టి మాకు కొంచెం ఎంతో కొంత ఇంట్లో సంపాదించాలి, మనకంటూ ఒక రూపాయి ఉండాలన్నట్టుగా మేము మాది ఉంటుంది కదా ఆలోచన, మనది ఉంటుంది కదా అది. అట్లయితే చేయనీయలేదు, ఓ తప్పు చేసినట్టుగా ఫీల్ అయ్యారు. ఇక నేను చేయలేదు. ఇవైతే బాగానే చేసిన, ఒక వంద రెండు వందల వరకు చేసి ఉంటాను నాకు తెలిసి, కానీ ఏం అమ్మలేదు. మా మూడో ఏరాలు అయితే ఇప్పటికి కూడా బిజినెస్ చేస్తుంది. దీని డీటెయిల్స్ అయితే నాకేం తెలియదు. ఒక్క ప్యాకెట్ అయితే మరి ఐదు రూపాయలు ఎంతో అన్నది నాకు తెలిసి. ఈ కవర్లు, థ్రెడ్లు అవన్నీ కూడా మనమే తెచ్చుకోవాలి. డిస్ట్రిబ్యూట్ చేసేదంతా కూడా మా మా యారాలే చేస్తుంది. అంటే హైదరాబాద్లో వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నారు, అక్కడికి వచ్చి ఒకటేసారిగా చేసేసి ఇచ్చేస్తుంది. చూస్తారు కదా, ఇగో ఇవి కూడా చేసిన, ఇవి కూడా అంటే ఆయిల్ పెట్టేసి అటువైపు వెలిగిస్తారు. ఇక ఈ దీపావళికి బాగా సేల్ అవుతాయి అట, నాకు తెలియదు, నేనైతే ఏం చేయలేదు. వీటి డీటెయిల్స్ అయితే ఎక్కువ తెలియదు, అంటే నాకు అంత ఓపిక కూడా లేకుండే ఇవన్నీ చేయాలంటే నడుము నొప్పి అని నేనైతే చేయలే. ఎవరికైనా కావాలనుకుంటే నేను పెట్టండి, మేము డీటెయిల్స్ చెప్తా. ఒకవేళ సాధ్యమైతే నేను హెల్ప్ చేస్తాను, ఎందుకంటే ఆమె ఇప్పటికి కూడా కంటిన్యూగా ఈ జాబ్ చేస్తుంది, ఈ బిజినెస్ అయితే నడిపిస్తుంది. కాబట్టి మీకైతే ఇంట్రెస్ట్ ఉంటే చెప్ మెన్షన్ చేయండి, నేనైతే కనుక్కొని చెప్తా. చూస్తారు కదా ఇక ఇట్లుంటుంది మా ఇంట్లో అయితే. మా పెద్ద యారాలతో గొడవ ఏమైంది, అసలు మా అత్త మామలు మాట్లాడకపోవడానికి రీజన్ ఏంది, మరి మా భర్త నాకు వెనకేసుకొచ్చిండు అవన్నీ చెప్పినా కదా. మరి అవన్నీ రేపటి వీడియోలో అయితే షేర్ చేసుకుంటా, ఎందుకంటే ఈ అటు వీడియోలో బిజినెస్ గురించి చెప్పినా కాబట్టి రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటా ఉంటా. మరి నమస్తే, సెలవు.